మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన ముకుందా జ్యువెలర్స్ లో అన్ని జ్యువెలరీపై B A two to twelve percent మాత్రమే. నో మేకింగ్ చార్జెస్. విచ్చేయండి ముకుందా జ్యువెలర్స్. మా నూతన బ్రాంచెస్ అతి త్వరలో జూబ్లీహిల్స్ మరియు వైజాగ్ లో ప్రారంభం.
భారత జెన్-జీ తరం సృజనాత్మకతతో నిండి ఉందని ప్రధాని మోదీ అన్నారు. వినూత్న ఆలోచనలు, లక్ష్యాలు, ఉత్సాహంతో దేశ నిర్మాణంలో ముందు వరుసలో ఉందని పేర్కొన్నారు. ఢిల్లీలో జరిగిన వికసిత్ భారత్ యంగ్ లీడర్స్ డైలాగ్ ముగింపు కార్యక్రమంలో పాల్గొన్న ప్రధాని మోదీ దేశ విదేశాల నుంచి వచ్చిన యువతతో ముచ్చటించారు. వివేకానందుడి జీవితం, బోధనల ద్వారా స్ఫూర్తి పొంది Viksit Bharat young leaders dialogue వేదికను స్థాపించినట్లు ప్రధాని చెప్పారు.
వికసిత్ భారత్ లక్ష్యానికి జెన్-జీ యువత సారథులని ప్రధాని నరేంద్ర మోదీ తెలిపారు. సోమవారం స్వామి వివేకానంద జయంతి సందర్భంగా ఢిల్లీలో నిర్వహించిన Viksit Bharat young leaders dialogue కార్యక్రమంలో పాల్గొన్న ప్రధాని పలువురు విద్యార్థుల ఆవిష్కరణల్ని పరిశీలించారు. దేశం స్వాతంత్ర్యం పొంది వందేళ్లు పూర్తి చేసుకునే రెండు వేల నలభై ఏడు కాలం యువతకు కీలకమని ప్రధాని మోదీ చెప్పారు.
आज आप सभी विकसित भारत के लक्ष्य की बागडोर थामे हुए हैं। साथियों, साल ट्वेंटी फोर्टी सेवन में जब हमारी आजादी के सौ साल होंगे, वहां तक की यात्रा भारत के लिए भी अहम है और यही वो समय है जो आपके जीवन में भी सबसे महत्वपूर्ण है। यानी बड़ी गोल्डन अपॉर्चुनिटी है आपकी। आपका सामर्थ्य भारत का सामर्थ्य बनेगा। आपकी सफलता भारत की सफलता को नई ऊंचाइयां जरूर देगी।
గతంలో రక్షణ రంగం కేవలం ప్రభుత్వ రంగ సంస్థలపై మాత్రమే ఆధారపడి ఉండేదని, తమ ప్రభుత్వం వచ్చాక ఆ పరిస్థితి మారిందని ప్రధాని మోదీ తెలిపారు. కేంద్ర ప్రభుత్వం యువతపై ప్రత్యేక దృష్టి సారించి వరుసగా పథకాల్ని అమలు చేసిందని, తద్వారా దేశంలో స్టార్టప్ విప్లవం ఊపందుకుందన్నారు. వినూత్న ఆలోచనలు, శక్తి లక్ష్యంతో యువశక్తి దేశ నిర్మాణంలో ముందు వరుసలో ఉందని చెప్పారు. గత దశాబ్ద కాలంలో ప్రారంభించిన సంస్కరణల పరంపర ఇప్పుడు సంస్కరణల ఎక్స్ప్రెస్గా మారిందని ప్రధాని చెప్పారు. వాటన్నింటినీ కేంద్ర బిందువు యువతే అని కొనియాడారు.
भारत के डिफेंस इकोसिस्टम में स्टार्टअप के लिए दरवाजे खोले, इसका बहुत बड़ा फायदा हमारे युवाओं को ही मिला। आज भारत में एक हजार से अधिक डिफेंस स्टार्टअप्स काम कर रहे हैं। आज एक युवा ड्रोन बना रहा है तो दूसरा युवा एंटी ड्रोन सिस्टम बना रहा है, कोई ए आई कैमरा बना रहा है, कोई रोबोटिक्स पर काम कर रहा है। साथियों, डिजिटल इंडिया ने भी भारत में क्रिएटर्स की एक नई कम्युनिटी खड़ी कर दी है। भारत आज ऑरेंज इकोनॉमी यानी कल्चर, कंटेंट और क्रिएटिविटी का अभूतपूर्व विकास होते देख रहा है।
Viksit Bharat young leaders dialogue అనేది దేశ యువతకు ప్రభుత్వానికి మధ్య భాగస్వామ్యాన్ని సమన్వయం చేసేందుకు రూపొందించిన వేదిక అని కేంద్రం పేర్కొంది. ఈ నెల తొమ్మిది నుంచి పన్నెండు వరకు నిర్వహించిన Viksit Bharat young leaders dialogue కార్యక్రమంలో దేశవ్యాప్తంగా యాభై లక్షల మందికి పైగా యువత పాల్గొన్నారు.